శంకరాచార్యుల వారు సాక్షాత్తు ఆ పరమశివుని అవతారమే. అతి ప్రాచీనమైన హిందూ ధర్మం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లకు గురైంది. అయితే హిందూ మతం ప్రమాదంలో పడినప్పుడల్లా ఒక మహానుభావుడు అవతరించి హిందూ ధర్మాన్ని కాపాడి సంస్కరించి గాడిలో పెట్టారు. ఆపదలో ఉన్న హిందూ ధర్మాన్ని కాపాడడానికి దైవం మానుష రూపేణ అన్నట్లు అవతరించిన ఆదిశంకరులు సాక్షాత్తు ఆ పరమశివుని అవతారమే. ఆదిశంకరులు కేరళలోని కాలడిలో వైశాఖ శుద్ధ పంచమి రోజున ఆర్యాంబకు జన్మించారు. శంకరులు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయారు. 5 సంవత్సరాల చిరుప్రాయంలోనే తల్లి ఆర్యాంబ శంకరులకు ఉపనయనం జరిపించింది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా ఆనాటి నుంచే శంకరుల ఆధ్యాత్మిక ప్రభ వెలిగిపోయింది. ఉపనయనం అయ్యాక ఆది భిక్షువుగా శంకరులు భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి ఆమె ఇచ్చిన ఎండిపోయిన ఉసిరికాయను భిక్షగా స్వీకరించాడు. ఆ పేదరాలి ఇంటి ముందు నిలబడి కనకధారా స్తోత్రాన్ని చదివి ఆమె ఇంట బంగారు ఉసిరికాయలను కురిపించారు. ఆమె దారిద్ర్యాన్ని పోగొట్టారు. నదినే దారి మళ్లించిన మహనీయుడు శంకరులు. శంకరులు తన తల్లి వృద్ధాప్యంతో నదికి వెళ్లలేని పరిస్థితుల్లో గంగాస్తవం జపించి ఆమె కోసం ఆ నదిని దారి మళ్లించి తన ఇంటి ముందు నుంచే ప్రవహించేలా చేశాడు. శంకరులు ఐహిక సుఖాలపై వ్యామోహం లేక సన్యాసం స్వీకరించాలి అని తలచాడు. తల్లి అనుమతి కోరగా ఆమె ఒప్పుకోలేదు. ఒక్కగానొక కుమారుడు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండాలని కోరుకుంది. కానీ శంకరులు తాను ఒక ముసలి చేత చిక్కబడి ఉన్నట్లు, తల్లి తన సన్యాసం దీక్షకు ఒప్పుకుంటేనే ముసలి విడిచిపెడుతుందని చెప్పాడు. తల్లిని ఒప్పించి సన్యాసాన్ని స్వీకరించాడు. సన్యసించిన శంకరులు తన గురువును వెతుక్కుంటూ గోవింద భగవత్పాదులను చేరుకున్నారు. శంకరుని చూసిన వెంటనే గోవింద భగవత్పాదులు శంకర శంకర సాక్షాత్ అంటే ఆ శివుడే ఈ శంకరాచార్యులు అని గ్రహించాడు. తనకు తెలిసిన విజ్ఞానాన్నంతా అందించాడు. అంత గొప్ప శంకరులు కూడా విజ్ఞానం కోసం గురువును ఆశ్రయించాడు. ఆదిశంకరులు భగవత్పాదుల వద్ద విద్యాభ్యాసం పూర్తయ్యాక ఆ సేతు హిమాచలం కాలినడకన పర్యటించాడు. హిందూ ధర్మ వ్యాప్తి చేశారు. వారణాసి, బదిరి వంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ప్రస్థానత్రయంగా పేర్కొనే బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులకు చక్కని భాష్యాన్ని అందించారు. శంకరులు తన తల్లి ఆర్యాంబ మరణించినప్పుడు ఆమెకు ఇచ్చిన మాట ప్రకారం అంతిమ సంస్కారాలు చేయడానికి వచ్చాడు. కానీ సన్యాసి అయిన తాను ఆమెకు ఉత్తరక్రియలు చేయకూడదని తన కంటి నుంచి అగ్నిని సృష్టించాడు. ఆమె చితికి నిప్పు రాజింపజేశాడు.
ఆదిశంకరులు తన హిందూ ధర్మ పరిరక్షణ ప్రస్థానంలో భాగంగా మూకాంబిక, తిరుమల, పూరి, కంచి, ద్వారక మొదలైన క్షేత్రాలను అత్యంత మహిమాన్వితంగా తీర్చిదిద్దారు. ఈ క్షేత్రాలు శంకరుల సిద్ధాంతానికి, హిందూ ధర్మానికి నలుదిక్కుల దీపస్తంభాల మాదిరిగా పనిచేశాయి. శంకరులు హిందూ మతానికి చెందిన అన్ని శాఖలు, పీఠాలు ఒకే గొడుగు కిందకు తెచ్చేందుకు పండితులు, విమర్శకులను ఒప్పించారు. దేశవ్యాప్తంగా పంచాయతన పద్ధతిలో పీఠాలు, మఠాలు, క్షేత్రాలు స్థాపించారు. శంకరులు తన చివరి యాత్రలో భాగంగా బద్రీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆదేశాల మేరకు అలకనంద నదిలో ఉన్న శ్రీమన్నారాయణుని విగ్రహాన్ని బద్రీ క్షేత్రంలో ప్రతిష్ఠించారు. బద్రీనారాయణ క్షేత్రాన్ని, జ్యోతిర్మఠాన్ని స్థాపించారు. 32 ఏళ్ల అతి చిన్న వయసులోనే శివైక్యం అయ్యారు. కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించిన శంకరుల ప్రభావం హిందూ మతంపై అనన్య సామాన్యం. ఆదిశంకరులు రచించిన కొన్ని ముఖ్యమైన స్తోత్రాలు: విఘ్నాలు పోగొట్టే మహాగణేశ పంచరత్న స్తోత్రం, ఆర్థిక బాధలు పోగొట్టే కనకధారా స్తోత్రం, జ్ఞానం కోసం వివేక చూడామణి, ఆరోగ్యం కోసం దక్షిణామూర్తి స్తోత్రం, భజగోవిందం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, శివానందలహరి, సౌందర్యలహరి ఇలా ఎన్నో రచించారు. మన ఒక్కో సమస్యకు ఒక్కో పరిష్కారాన్ని చూపే శంకరులు రచించిన స్తోత్రాలు పండితుల నుంచి పామరుల వరకు ఎవరైనా తేలికగా చదువుకొని అర్థం చేసుకునే రీతిలోనే ఉంటాయి.